కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అంటే వయసుతో సంబంధం లేకుండా మనం చూస్తే ఇప్పుడు 40+ అయిన తర్వాత చాలామంది ఆ ప్రాబ్లం ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును అవును.
ఏంటి దానికి పరిష్కారం ఏంటి? మీరు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్న ప్రోడక్ట్ ఏంటి?
యాక్చువల్గా ఈ తొడ ఎముకకి కాలు కింద ఉండే ఎముకకి మధ్యలో కార్టిలేజ్ అని ఉంటుంది సార్, ఆర్టికులర్ కార్టిలేజ్ అంటారు దాన్ని. మనకు తెలుగులో చెప్పాలంటే గుజ్జు అంటాం అనమాట. ఈ గుజ్జు పరిమాణం తగ్గుతూ వచ్చి దాని యొక్క నాణ్యత తగ్గుతూ వచ్చినప్పుడు పై ఎముక కింద ఎముక దగ్గరకు వచ్చినప్పుడు రాపిడి పెరిగి నొప్పి వస్తుంది సార్. దాని హెల్త్ని పెంచుకుంటూ పోవటానికి మనము గ్రాండ్ వాక్ అని చెప్పేసి ఒక ప్రోడక్ట్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది సార్.
ఓకే.
ఈ గ్రాండ్ వాక్ అనే ప్రోడక్ట్లో ఏముంటుందంటే ఇప్పుడు మీకు 8 ఇంగ్రీడియంట్స్ అంటే గ్లూకోజమైన్ వచ్చేసి 1500 milligram, chondroitin sulphate 1200 milligram, Boswellia serrata 250 milligram, curcumin 1500 milligram, piperine 15 milligram, Pinus gerardiana bark extract 100 milligram, vitamin C 80 milligram, undenatured type 2 collagen 40 milligram.
ఓకే.
So 8 ఈ క్వాంటిటీలో ఇస్తారు. సో ఈ ప్రోడక్ట్ని గ్రాండ్ వాక్ను వాడుకుంటూ పోతే గనక ఒక నెల, 2 నెలలు, 3 నెలలకి ఈ గుజ్జు యొక్క పరిమాణం పెరుగుతుంది.
ఓకే.
ఆ గుజ్జు పరిమాణం పెరిగిందంటే ఆటోమేటిక్గా నొప్పి తగ్గుతుంది. ఎవరికైనా సరే ఒక 20 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులను తీసుకోవచ్చు. మీరు కూడా తీసుకోవచ్చు, నేను కూడా తీసుకోవచ్చు.